చెప్పమ్ము. పాపకు చెప్పు.
పాపకి.
నాకల్ కాదు, పాపకల్ తిరిగి పాపకు చెప్పు. పాప, వీడియోలు తీద్దాం పాప అను.
పాపా, వీడియోలు తీద్దాం పాపా.
వీడియోలా? తీస్తే?
డబ్బులు వస్తాయి.
డబ్బులు వస్తాయా? ఏం కొనుక్కుంటారు పాపకి డబ్బులు వస్తాయి?
డైపర్ కొనుక్కుంటాం.
డైపర్లు కొనుక్కుంటారా?
అమ్మకి, నాకి.
అమ్మకి నీకా?
అమ్మకి, పాపకి.
పాపకా?
పాపకి, అమ్మకి.
నువ్వేం కొనుక్కుంటావు?
అమ్మకి, పాపకి.
నువ్వేం కొనుక్కుంటావు?
నేను లాలీపాపులు.
లాలీపాపులు కొనుక్కుంటావా?
బాగుంటాయి కదా?
బాగుంటాయి.
సూపర్ ఉంటాయి.
సూపర్ ఉంటాయి.
సూపర్ కదా?
అయ్యో, నొప్పిస్తుందమ్మా అట్లంటే.
నేను కొడతాలా? కొట్టలా? కొట్టలా? కొట్టలా?
ఏ సన్న పాపమ్మా, కొట్టద్దమ్మా.
కొట్ట. కొడతాల, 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 కోట.
వద్దొద్దమ్మా.
కొట్ట. కొడతాల, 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 కోట.
ఏ, కొట్టద్దు, కొట్టద్దమ్మా. ఏ, కొట్టద్దమ్మా. బాబు సైలెంట్ పడుకుంటుంది కదా, బాబు అల్లరి చేయకోకుండా. మంచి పాప మన పాప.
ఆ పాప కొంచెం ఆ పక్క వేసుకుంటున్నా.
ఆ?
ఎత్తుకుని ఆ పక్క వేసుకుంటున్నా.
ఆ పక్క వేసుకుంటావు, వద్దులేమ్మా, నువ్వు ఎత్తలేవు. నేను మళ్ళీ నేను ఎత్తలే. వద్దు వద్దులేమ్మా, నువ్వు ఎత్తలేవు నువ్వు.
ఎత్తరా?
ఏ, రగ్గు కప్పొద్దు, మళ్ళీ గాలి ఆడదమ్మా. అట్లనే. నువ్వు స్కూల్కి తోలిపోతావా పాపని కొంచెం పెద్ద అయితే?
ఆ?
స్కూల్ తోలిపోతావా?
తోలిపోతా.
తోలిపోతావా?
పెద్ద అయితే చదువుకుంటానని అందుకే పిలుచుకుని పోతా.
పిలుచుకొని పోతావా?
పెద్ద అయినా, పెద్ద అయితే మాట్లాడితే ఇక తాళ్ళు పెద్ద అయితే ఇక అన్ని చేసిపోతా.
పిలిచిపోతావా?
లత్తాలి పాప. ఈ పాప లత్తాలి.
నడుస్తుందా పెద్దగా అయితే?
పెద్ద అయితే లత్తాయి వాళ్ళ.
అవునా?
పాప. పెద్ద అయితే నవ్వుతావు.
Very good girl.
Yellow colour, yellow colour, yellow colour, yellow colour.
Yellow colour కాదు, ఆరెంజ్ కలర్. ఏ, ముక్కులో పెట్టద్దు. పాప, వీడియోలు చేయి పాప అని చెప్పు పాప.
ఎల్లో పాప.
ముద్దు పెట్టుకుంటా.
ముద్దు పెట్టుకున్నావా? పాపకు నేర్పిస్తావా నువ్వు వీడియోలో ఎట్లా చేసేదో? నవ్వేది ఎట్లో, ఏడ్చేది ఎట్లా, ఆశ్చర్యం ఎట్లా, అట్లా నేర్పిస్తావా పాపకి? నేర్పి, పాపకి నేర్పి.
పాపా.
నవ్వేది చూడు పాప అని నవ్వు.
పాపా, పాపా, నవ్వే చూడు.
బాగా నేర్పిస్తుంది అక్కయ్య. తర్వాత ఏడ్చేది నేర్పి అమ్మా. ఏడ్చేది.
ఏసు పాప.
అట్లా ఏడ్చల్లా. ఆశ్చర్యం, ఆశ్చర్యం. అట్లా నోరు తెరచాల ఆశ్చర్యం కదా.
అమ్మ చేస్తుందే. దాపెట్టుకో.
దాపెట్టుకో. అమ్మ వస్తే లేవు పాప అని చెప్దామా? చెప్పు, పాప లేదు మా అని. బాయ్ అమ్మ, అమ్మ బాయ్. అమ్మ బాయ్ ఇంకా. బాయ్.
అన్ని దాబెట్టుకున్నాం కదా.
అయిపోయిందిలే ఇంకా. నేను మరసంగా కప్పుతాలే.
పాపకి మళ్ళీ.
పాపకు కూడా కప్పినా, నీకే కప్పుకో.
పాపకి, అమ్మకి, నీకే. కల్ల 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 కల్ల.
పాప పాలు కక్కుంటుంది.
బంగారం. బంగారం అంటే ఇక చేయి చక్కగా పెట్టుకుంటుంది.
బంగారం అంటే నువ్వు?
బంగారం అంటే ఇక కంటే ఇక పక్కన పెట్టుకుంటుంది.
అవునా?
అలా గేట్ వేసుకో, ఈ గేట్.
గేట్ వేసేస్తున్నా? సర్లే.
ఇంకా చూపిస్తా.
మళ్ళీ ఎత్తిన మళ్ళీ తీ అంటావు. అంటావు.
పాప రా అంటన్నా.
పాప రా అంటున్నావా?
అమ్మ పాప నొత్తుకున్నా అంటన్నా. ఓకే. ఓకే అక్క. అయినా.
వద్దులే, ఉన్నిలే. మళ్ళీ బయట.
వస్తారు మళ్ళీ.
మళ్ళీ. మళ్ళీ తీ అంటది అమ్మ. తీ అంటది.
పాప, ఈ పాప, ఈ పాపే అంట. ఈ పాప ఏబీసీలు నేర్చుకుంటా అంట, ఎంత బాగా.
అబ్బా, ఏబీసీడీలు నేర్చుకుంటా అప్పుడే పాప. అబ్బా.
చూసి తీసుకుని పోవాలంట.
స్కూల్కి పిలిచిపోవాలంటున్నా? అబ్బా.
మళ్ళీ వద్దంటుంది.
మళ్ళీ వద్దంటుంది.
మళ్ళీ చూడు వల్ల. మళ్ళీ చూడు వల్ల.
పనుకుంటుంది.
అనుకుంటాను.
పీకుతుంది జుట్టు.
జుట్టు పీకుతుందా?
నేను చాలా పీకుతమ్మా.
ఎన్నిసార్లు పీకుతావమ్మా?
చిక్కు నిన్ను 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 నిన్ను.
ఏయ్, కొట్ట సన్న కొట్టమ్మా. పాపతో బాగా ఆడుకుంటావు కదా నువ్వు?
గోళ్ళు ఉన్నాయి పాపకి.
గోళ్ళు ఉన్నాయా?
ఆ.